Hi, hello, నమస్తే, welcome to SHRI R STUDIOS. ఈ రోజు ఒక ఇంపార్టెంట్ వీడియోతో వచ్చేసానండి. ఆ వీడియో ఏంటి అంటే R T C bus reservation. R T C bus reservation వివరాలు తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. గూగుల్ మ్యాప్ ద్వారా RTC బస్ రిజర్వేషన్. అవును, ఇక మీదట R T C bus ticket reservation chart check చేయడం, ఇంకా బస్ ట్రావెల్ సమాచారం అన్ని గూగుల్ మ్యాప్ లోనే తెలుసుకోవచ్చు. ఇక ప్రయాణికులు టికెట్ వెబ్సైట్ లేదా ఆర్టీసీ కౌంటర్ కి వెళ్లాల్సిన అవసరం లేదు. గూగుల్ మ్యాప్ ఓపెన్ చేసి వెళ్లాలనుకున్న రూట్ లేదా బస్ నెంబర్ సెర్చ్ చేస్తే సరిపోతుంది. ఎక్కడి నుంచి ఎక్కడికి బస్ వెళ్తుందో, టైమింగ్స్, ఛార్జీలు, అందుబాటులో ఉన్న సీట్లు అన్ని గూగుల్ మ్యాప్ లోనే కనిపిస్తాయి. ఇక రిజర్వేషన్ చేయాలంటే కూడా డైరెక్ట్ గా అక్కడే ఆప్షన్ వస్తుంది. దీని ద్వారా ప్రయాణికులు తక్షణమే టికెట్ బుక్ చేసుకోవచ్చు. అంటే ఇక బస్ టైమింగ్స్ కోసం ఎక్కడ వెతకాల్సిన పని లేదు, గూగుల్ మ్యాప్ చాలు. తెలంగాణ పరిధిలో తిరిగే బస్సులు, అంతరాష్ట్ర సర్వీసుల వివరాలను గూగుల్లో ఇవ్వడానికి ఆర్టీసీ యాజమాన్యం అంగీకారం తెలిపింది. గ్రేటర్ హైదరాబాద్ పరిధిలోని సిటీ బస్సుల సమాచారాన్ని IT శాఖ ద్వారా గూగుల్కు కొద్ది రోజుల క్రితం అందించనున్నట్లు ఆర్టీసీ వర్గాల సమాచారం. రానున్న రోజుల్లో రాష్ట్రమంతా గూగుల్లో బస్సుల సమాచారం అందుబాటులోకి రానుంది. గూగుల్ మ్యాప్లో ప్రస్తుత టెస్టింగ్ ప్రాజెక్ట్ కొనసాగుతుంది. రెండు మూడు వారాల తర్వాత ఈ సదుపాయం ప్రయాణికులకు అందుబాటులోకి రానుందని అధికారులు తెలిపారు. తొలుత హైదరాబాద్ సిటీ బస్సుల సమాచారం అందుబాటులోకి వస్తుంది. తర్వాత జిల్లా బస్సులు, ఆ తర్వాత అంతర్రాష్ట్ర బస్సుల వివరాలు కూడా గూగుల్లో కనిపించనున్నాయి. ఇక మీదట మీరు వెళ్లే రూట్, టైమింగ్, బస్ నంబర్ అన్ని గూగుల్లోనే సులభంగా తెలుసుకోవచ్చు. బస్ ఎక్కిన తర్వాత క్రెడిట్, డెబిట్ కార్డులతో చెల్లింపు చేసి టికెట్ తీసుకునే సదుపాయం త్వరలో అందుబాటులోకి రానుంది. ఈ విధానంలో పిన్ నంబర్ నమోదు చేయాల్సి ఉంటుంది. సిటీ బస్సులు లేదా దూర ప్రాంత బస్సుల్లో ఎక్కువ ప్రయాణికులున్నప్పుడు టికెట్ జారీ ఎక్కువ సమయం పడుతుంది. ఈ నేపథ్యంలో పిన్ నంబర్ నమోదు చేయాల్సిన అవసరం లేకుండా క్రెడిట్, డెబిట్ కార్డును టీమ్ యంత్రంపై పెట్టగానే నగదు చెల్లింపు జరిగి టికెట్ జారయ్యే విధానం తీసుకురావాలని నిర్ణయించుకుంది. మొదటగా హైదరాబాద్లో అమలు చేయనున్నారు. హైదరాబాద్లో ఎయిర్పోర్ట్ కు వెళ్లే ఏసీ బస్సులు అమలు చేయనున్నట్లు సమాచారం. తర్వాత జిల్లా బస్సులు, దూర ప్రాంత బస్సుల్లో కూడా ఈ సదుపాయం అందుబాటులోకి రానుంది. ఎక్కిన వెంటనే కేవలం కార్డు చూపగానే టికెట్ సిద్ధం. ఈ వీడియో మీ అందరికీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you so much.